Vaishali, 2 సంవత్సరాలు చెప్తూనే ఉన్నాను I love you, I love you అని. But you always said no. Why? ఇక ముందు నేను చెప్పాలన్నా చెప్పలేను. I'm leaving to New Zealand.
Why you being so weird? Answer తెలిసి కూడా క్వశ్చన్ అడుగుతున్నావు. The answer is always no.
అదే ఎందుకు అని అడుగుతున్నా.
అది యాక్చువల్లీ నీకు అనవసరం, but I still tell you, I have someone in my life now.
తెలుసు, సూర్యని ఎవరితోనో తిరుగుతున్నావు కదా.
ఓ, నీకు అలా అర్థమైందా? హలో సూర్య, తన గురించి ఏమైనా తెలిసిందా?
హలో వైషు, అది చెప్దామని వచ్చాను.
నువ్వేంటి ఇక్కడ?
మీకు నిజం చెప్దామని వచ్చాను, కానీ చెప్తే ఎలా రియాక్ట్ అవుతారో అని.
చెప్పు, పర్లేదు.
ఇప్పుడు కృష్ణుడు శిశుపాలుడు నేనే అంటే మీ ఫీలింగ్ ఏంటి?
ఏం మాట్లాడుతున్నావు?
కోపం వచ్చింది, కనపడుతుంది. చెప్పే యదాలకి I can't లైరా అని. ఫ్రెండ్సా వాళ్ళు? చిచి.
ఓ, అబద్ధమా?
అయినా నా పిచ్చి కాకపోతే కృష్ణుడు శిశుపాళ్ళు నేను ఒకటవటం ఏంటి? అయ్యే ఛాన్స్ లేదు కదా, అవలేం కదా. చిన్న కోపం అన్నందుకే మీకు అబద్ధం వచ్చింది. కళ్ళ ముందు ప్రేమిస్తున్న నన్ను వదిలేసి మీరు ఆ కృష్ణుడిని ప్రేమిస్తుంటే నేను ఫీల్ అవునా? జలస్ ఫీల్ అవునా? చెప్పండి, చెప్పండి, చెప్పండి.
దా, నీ సంగతి ఏంటో గాని నీతో మాట్లాడడం చూసి వాడు చాలా ఫీల్ అవుతున్నాడు.
ఎవడాడు?
అబ్బా, వెళ్ళిపోయాడు. శ్రవణ్ నా సీనియర్, లత అనే నా ఫ్రెండ్ ని 2 years date చేశాడు. అమ్మాయి సూసైడ్ దాకా వెళ్ళింది. ఇప్పుడు నా వెంట పడుతున్నాడు. ఇలాంటి రౌడీ విధవల్ని చంపేయాలి. But I'll be fine I think. రేపటి నుంచి he'll be in New Zealand and after that my problems all solve.
అయితే నా ప్రాబ్లం కూడా సాల్వ్ అయినట్టే.
హలో,
ఇదిగో నీ అజ్ఞాత ప్రేమికుడు నన్ను చంపడానికి వచ్చాడు. నువ్వు త్వరగా వస్తే నన్ను ప్రాణాలతో చూడొచ్చు. వచ్చేస్తావుగా?
Oh my God, he's found the kite thieves. Hey, ఎక్కడికి రావాలి?
Aliganj football ground. Hi bro.
Bro, ఎవరా మీరంతా?
Friends bro.
ఏం జరుగుతుందిరా?
నీకు ఆన్సర్ కావాలా, కొట్టడం కావాలా? కొట్టు బ్రో.
క్లారిటీ.
ప్లీజ్ రా, కొట్టద్దురా. అరే నన్ను కొట్టద్దు ప్లీజ్, ప్లీజ్ కొట్టద్దు, ప్లీజ్ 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 కొట్టరా ప్లీజ్. ఏ కొట్టదురా, కొట్టదురా, కొట్టరా ప్లీజ్. అబ్బా కొట్టేశాడు రా అబ్బా.
ఏటా
అరే కొట్టద్దురా. అబ్బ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  చంపేస్తున్నాడు రా బాబోయ్. అబ్బా
శ్రవణ,
తగలలేదురా.
తగ్గలకుండా కొట్టు బ్రో, కొట్టు బ్రో,
కొట్టు.
అమ్మో కొట్టేస్తున్నాడు, అమ్మో చంపేస్తున్నాడు. అయ్యో అబ్బా అరే అరే
ఒక్కడిని 10 మంది, సిగ్గులేదా? సిగ్గులేదా? నేను టైంకి వచ్చాను కాబట్టి సరిపోయింది.
అవును వైషు.
నీ కూడా ఏంట్రా? నీకేంటి?
శ్రవణ్
ఒక్కడిని ఇంతమంది.
అబ్బా అయినా అంత గట్టి కొట్టేయండి వైషు.
నేను నిన్నే చెప్పాను కదా నా ఫ్రెండ్ లత సూసైడ్ కేసు అని. వీడే తను నన్ను లవ్ చేస్తే, అదే ఫాలో చేస్తే నీకేంట్రా ప్రాబ్లం? నేను నిన్ను ప్రేమిస్తున్నానా?
అడుగుతుందిగా చెప్పే. అయినా వైషు నన్ను ప్రేమిస్తే నీకేంట్రా ప్రాబ్లం? అడుగుతుందిగా చెప్పు.
నో ప్రాబ్లం భయ్యా, ఫ్లైట్ టైం అవుతుంది, వస్తా.
అదేంటి వైషు, నేను నిన్ను ప్రేమిస్తే నీకు ప్రాబ్లం లేదు, వాడికి ప్రాబ్లం లేదు, నాకు అంతకంటే ప్రాబ్లం లేదు. ఎంచక్క మనం హ్యాపీగా ప్రేమించుకోవచ్చు కదా. వైషు వైషు వైషు, నువ్వు కాదని నేనేమైపోతాను చెప్పు.
ఏమైపోతావు?
నిజం చెప్పనా అబద్ధం చెప్పనా?
ముందు అబద్ధం చెప్పు.
పిచ్చోడిని అయిపోతా వైషు.
మరి నిజం?
నేను ఎప్పుడు అబద్ధం చెప్పను వైషు. వైషు,
ఓయ్, వెంట పడడం వరకు ఓకే, కాదంటే పిచ్చివాడు అవడం కొంచెం ఓవర్గా లేదు?
నాకు అదే అనిపించింది యాక్చువల్లీ. Hello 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 Vaishu.
Today we will discuss about rheumatoid arthritis, rheumatoid factor, onset of disease.
Hello, నువ్వు అబద్ధాలు చెప్పవని తెలుసు.
Vaishu,
That's a good quality. నేను కన్సిడర్ చేశానంటావా?
అవలీలుగా చేయొచ్చు అది. హలో.
హలో.
ఓయ్, అడగడం మర్చిపోయాను. అయినా నేను నిన్నే ఎందుకు ఇష్టపడాలి? I mean, what special about you?
నా blood group ABO, very rare. కోటి మందిలో ఒకడికి ఉంటుంది. చాలా ఇంకేమైనా తెలియాలా?
కొద్దిగా వాటర్ వేసాను.
ఓకే.
ఓకే అండి,
ఇంత ఫన్నీగా ఉంది కదా.
అయిపోయిందా?
రెడీ అయిపోయింది.
వావ్, చాలా ఫాస్ట్ అండి.
వైషు, నాకేమైనా చెప్పడం మర్చిపోయావా?
మీకు గుర్తుందా నేను చెప్పాను లండన్కి వెళ్ళి కార్డియాలజీ చేస్తానని? దానికి ఎగ్జామ్ నెక్స్ట్ వీక్.
అది కాదు, దానికన్నా ఇంపార్టెంట్ ఏదన్నా.
నాన్న చెప్పడం మర్చిపోయాను. ఈ మధ్యన ఒక అబ్బాయి నచ్చడం మొదలెట్టాడు.
అవునా? That's interesting. ఎవడు ఏం చేస్తుంటాడు, ఎక్కడుంటాడు?
నాన్న, టూ మెనీ క్వశ్చన్స్.
మూడే కదరా క్వశ్చన్స్.
నాకు తెలీదు. రేపు నేను లంచ్కి పిలుస్తాను, మీరే డైరెక్ట్గా అడగండి. నాన్న, మీరే అమ్మని మేనేజ్ చేయాలి.
ఓర్ని, నా వల్ల కాదురా. నో,
నాన్న please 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 please.
చూద్దాం.
Thank you. ఓయ్,
చెప్పు వైషు.
మరీ ఆ శ్రవణ్ గాడికి కూడా భయపడేంత భయమా? కొంచెం ధైర్యం కూడా ఉండుంటే నీ పర్సనాలిటీకి సెట్ అయ్యేది. నేను ఇలాగే వదిలేస్తే నువ్వు ఎలా బతుకుతావో ఏంటో.
నువ్వు ఉన్నావుగా చూసుకోవడానికి. అన్ని విషయాలు చెప్తున్నావు కానీ అసలు విషయం చెప్పట్లేదు. ఆ చెప్పాల్సిందేదో చెప్తే నీ దగ్గరే పడి ఉంటాగా కుక్క పిల్ల.
రేపు మధ్యాహ్నం ఇంటికి వస్తున్నావుగా లంచ్కి? షార్ప్ 1. నాన్నకి పంచువాలిటీ లేని వాళ్ళంటే నచ్చరు.